ఘోరంగా ఇబ్బంది అయితే కలిగిస్తుంది వర్షం. సినిమాలలో రైతు గురించి చెప్తే ఏదో ఎమోషనల్‌గా చూస్తారు, కానీ రియల్ రైతు గురించి అయితే వీడియో తీస్తే మాత్రం ఎవ్వరు చూడరు. చూస్తున్నారా వర్షం? ఈ వర్షం చేసుట్లా ఎంత ఇబ్బంది అవుతుందంటే, మా కాకాడైతే పొలం కోయలేడు, ఆగో కూర్చున్నాడు. ఇదేం బాధరా కాకా నీకు? ఇదేంది ఇది? ఆ? 6 రూపాయలు.
ఏయ్, వర్షంలో కూడా కొడుతున్నామంటే గ్రేటే అబ్బా. బండి వెనక బండి. ఎట్టుంది పాట?
సరే, అంతా ఇదే నడుస్తుంది.
చూస్తున్నారా ఫ్రెండ్స్, టైర్ మిషన్ నడవలేక మళ్ళీ చైన్ మిషన్ అయితే వచ్చేసింది పొలాలకి. వర్షంలో కోయడం గ్రేట్, చాలా చాలా గ్రేట్ కదా.
ఇప్పుడు నిలబడా?
ఏ, అది కోయిరా! ఏ! ఈసారి టైర్ మిషన్ నడుచుడు అయితే చాలా కష్టం పాపం మాకు. వచ్చి ఒక అర్ధ గంట కూడా ఫీల్డ్ పోలేడు, మర్రిపోతుంది మనోడు. మావాడే ఈడు, మా ఫ్రెండ్ గాడు, క్లాస్మేట్. ఏమైందిరా? ఈ మిషన్ పోతుంది, మళ్ళా మన చైన్ మిషన్ అయితే స్టార్ట్ అయింది ఇందులో.
అయిపోయారా, అయిపోయారా. పొలం వర్షంలో కూడా నడుస్తుంది విషయం తగ్గ పోరు. అగో అది పోయింది పాపం మనోడు. అగో భీమా పోవడిదివే. వర్షం చూడండి, పాపం రైతులకైతే మరీ ఘోరంగా ఇబ్బంది అయితే కలిగిస్తుంది వర్షం. సినిమాలలో రైతు గురించి చెప్తే ఏదో ఎమోషనల్గా చూస్తారు కానీ రియల్ రైతు గురించి అయితే వీడియో తీస్తే మాత్రం ఎవ్వరు చూడరు. చూస్తున్నారా వర్షం? ఈ వర్షం చేసుట్లా ఎంత ఇబ్బంది అవుతుందంటే, మా కాకాడైతే పొలం కోయలేడు, ఆగో కూర్చున్నాడు. ఇదేం బాధరా కాకా నీకు? ఇదేంది ఇది? ఆ? గడ్డకెక్కింది ఇగో ఇటు తీసిండు వీడు.
ఇది 110 HP.
110 HP వర్సెస్ పసక్.
రెండు బ్లేడ్